What is your name?
My name is Vishnu Teju. I am studying Anganwadi Center.
Okay, ఏం కథ చెప్తున్నావు ఇప్పుడు?
నక్కన
ఆ, చెప్పు, నక్క కొంగ కథ చెప్పు.
నక్కంటే పాస్ పొందిందంట.
ఆ,
వండి కొంగలు పిలిచింది.
ఉమ్,
కొంగకి పేట్లు పెట్టించింది.
ఉమ్, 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 ఉమ్,
కొంగ తెల్లపోయిందంట. బాధపడి ఇంటికి పోయింది. ఆ రోజు కొంగ ప- చేపల కూర వండిందంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేపల కూర వండి నక్కలు పిలిచిందంట. పిలిచి భుజంబుల పేట్లో పెట్టిందంట.
ఉమ్, ఉమ్,
పెట్టి పెట్టింది.
ఉమ్, ఉమ్.
దాంట్లో మూసి పట్ల పోయిందంట.
ఎవరు? నక్క.
నక్కకి పట్ల పోయిందంట.
ఉమ్, ఉమ్. అప్పుడు
ఇంకా ఇంకా నక్కకి అర్థమైందంట.
ఏమని?
నీ నేను ఆ రోజు ఎలా చేశాను అనుకు నేను ఆ రోజు ఎలా చేశానని అర్థమైంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను
నేను ఆ రోజు కొంగని పిలిచి బాధ పెట్టానని నక్కకు అర్థమైంది.
ఆ రోజు నేను కొంగకి బాధ పెట్టానని.
ఉమ్. అప్పుడు
అప్పుడు వాళ్ళ న- నక్కన్న
ఉమ్, నక్క కొంగకి ఏం చెప్పింది?
సారీ అని చెప్పింది.
ఉమ్, అప్పుడు కొంగ
అప్పుడు నేను నేను కూడా నిన్ను ఎలా చేశానని చెప్పిందంట.
ఉమ్, నీకు అర్థం కావాలని ఇలా చేశాను.
నీకు అర్థం కావాలని నేను ఎలా చేశానని చెప్పిందంట కొంగకి.
ఆ కొంగ నక్కకు చెప్పింది. ఓకే, తర్వాత ఏం చేసింది కొంగ?
కొంగ అంటే పేట్లో పెట్టించిందంట.
Very good,
గబ గబ తిని ఇంక వాళ్ళిద్దరూ మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయారంట.
very good. Claps కొట్టండి ఒక్కసారి విష్ణుకి. బాగా చెప్పాడు కదా. మరి ఏమర్థమైంది ఈ కథ వల్ల? ఈ కథ వల్ల ఏమర్థమైందిరా? ఇంటికి వచ్చిన
ఇంటికి వచ్చిన వాళ్ళ చుట్టాన్ని గౌరవించాలి.
Very good. ఇంటికి వచ్చిన బంధువులని మనము గౌరవించాలి కానీ అవమానించి పంపించకూడదు అని అర్థమైంది. ఇంటికి వచ్చిన వాళ్ళని ఎవరినైనా ఏం చేయాలి మనము?
గౌరవించాలి.
Very good, very good. Claps. పోమ్మా.